Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రైతులకు సంబంధించి ఎన్నో పథకాలను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి రెండు పథకాల ద్వారా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్, అలాగే మనకు రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఏ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అంటే రైతు బంధు అనమాట. ఈ రైతు బంధు పథకానికి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పది ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అయితే అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక అసెంబ్లీ సమావేశాల్లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయించి ఈ డబ్బులను జమ చేయడానికి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా రైతు రుణమాఫీ కింద కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. ఇక రైతు రుణమాఫీ కింద ఇప్పటికి రెండో విడత కింద లక్ష యాభై వేల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి డబ్బులు అయితే తీసుకోండి. ఇక వీటితో పాటు పంట నష్టపరిహారం కింద డబ్బులు కూడా వేస్తారు. అలాగే రైతు బీమాకు కూడా దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.